నమస్కారము, భక్తి సాగర్కి స్వాగతం. ప్రయాగరాజ్ క్షేత్రం త్రివేణి సంగమ క్షేత్రం. ఇక్కడ గంగా యమునా నదులతో అదృశ్య రూపంలో సరస్వతి నది కలుస్తాయని నమ్మకం. ఇక్కడ పురాణాలకు సంబంధించిన అనేక పురాతన రహస్య దేవాలయాలు కూడా ఉన్నాయి. అటువంటి ప్రత్యేకమైన చారిత్రక ఆలయాల్లో ఒకటి నాగవాసుకి ఆలయం. ఇది దారాగంజ్లోని గంగా నది ఒడ్డున ఉంది. ఈ ఆలయం శివుని భక్తుడు నాగులకు రాజు వాసుకి అంకితం చేయబడింది. ఈ ఆలయం అమృతం కోసం సముద్ర మథనానికి సంబంధించిన ఒక పురాణ సంఘటనకు సంబంధించింది. వాసుకి ఆలయ చరిత్ర, దాని ప్రాముఖ్యత ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. నాగవాసుకి ఆలయానికి సంబంధించిన ప్రస్తావన అనేక పురాతన గ్రంథాలలో ప్రస్తావించారు. వీటి ద్వారా ఈ ఆలయం గురించి తెలుసుకోవచ్చు. ఈ ఆలయం శతాబ్దాల పురాతనమైనదని, కాలానుగుణంగా పునరుద్ధరించబడిందని నమ్ముతారు. ఆలయంలో ప్రతిష్ఠించబడినటువంటి వాసుకి నాగ విగ్రహం చాలా ఆకర్షణీయంగా చూడదగిందిగా ఉంటుంది. ఈ ఆలయం ముఖ్యంగా నాగపంచమి రోజున భక్తులతో రద్దీగా ఉంటుంది. సుదూర ప్రాంతాల నుంచి భక్తులు వాసుకిని పూజించడానికి, అతని నుంచి ఆశీర్వాదం పొందేందుకు ఇక్కడికి వస్తారు. ఇక్కడ పూజించడం వల్ల సర్పదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని, జాతకంలో కాలసర్పదోష ప్రభావం కూడా తగ్గుతుందని నమ్ముతారు. సముద్ర మథనం వాసుకిల మధ్య సంబంధం గురించి తెలుసుకుందాం. నాగవాసుకి ఆలయం అత్యంత ఆసక్తికరమైన అంశం సముద్ర మథనంతో ఉన్న సంబంధం. పురాణాల ప్రకారం దేవతలు అసురులు అమృతం కోసం సముద్రాన్ని చిలికాలని నిర్ణయించుకున్నప్పుడు శ్రీ మహావిష్ణువు సూచనల మేరకు మందర పర్వతం కవ్వంగా వాసుకి తాడుగా ఉపయోగించారు. నాగులకు రాజైన వాసుకి చాలా శక్తివంతమైన వాడు. దీంతో వాసుకి శరీరం మందర పర్వతం చుట్టూ కవ్వంగా చుట్టబడింది. ఇలా వాసుకిని ఒకవైపు దేవతలు, మరోవైపు అసురులు పట్టుకొని కవ్వం చిలకడం ప్రారంభించారు. ఇలా సముద్రాన్ని అమృతం కోసం చిలుకుతున్న సమయంలో వాసుకి శరీరం నుంచి కాలకూట విషం బయటికి వచ్చింది. ఈ విషయాన్ని శివుడు మింగి తన కంఠంలో దాచాడు. అమృతం చిలికే దైవ కార్యంలో వాసుకి ముఖ్యమైన పాత్ర పోషించాడని, చివరికి అమృతం లభించిందని నమ్ముతారు. సముద్ర మథనం ఆ సమయంలో చిలుకుతున్న టైంలోనే వాసుకి శరీరానికి గాయాలయ్యాయంట. అప్పుడు వాసుకి విశ్రాంతి కోసం భుజాలపైన అనేక ప్రదేశాలలో తన నివాసాన్ని నిర్మించుకున్నాడు. నాగవాసుకి విశ్రాంతి తీసుకున్న పవిత్ర ప్రదేశాలలో ప్రయాగరాజ్ ఒకటి. ఈ ఆలయం అలా వాసుకి అలసట తీర్చుకున్న స్థలంలో నిర్మించబడిందని నమ్ముతారు. ఆలయ నిర్మాణం సందర్శించిన ప్రదేశాలు కూడా చూద్దాం. నాగవాసుకి ఆలయ నిర్మాణం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. వాసుకి నాగ విగ్రహంతో పాటు శివపార్వతి దేవి, ఇతర దేవతల విగ్రహాలు కూడా ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించబడ్డాయి. ఆలయ గోడలపై పురాణాలు, దేవతల అందమైన చిత్రాలు చెక్కబడిగా ఉన్నాయి. ఇవి భక్తులకు దైవిక అనుభవాన్ని ఇస్తాయి. ఆలయాని సమీపంలో గంగా నది ఒడ్డు ఉంది. ఈ ఆలయ ప్రాంగణం నుంచి గంగా నది తీరంలోని సూర్యోదయం, సూర్యాస్తయ సమయం దృశ్యాలు చూడడం అద్భుతంగా ఉంటాయి.